మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో మూడవ తేదీ అనగా శుక్రవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున ఖచ్చితంగా ఇలా జరుగుతుందని మీరు అనుకోరు. మధ్యాహ్నం ఒంటి గంట దాటాక మీకు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది అంటే ఒక వార్తను అయితే వినబోతున్నారు. ఆ వార్త ఏమిటి, ఎటువంటి ఫలితాలు ఈ రోజున గోచార రీత్యా మీరు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. గ్రహాల్లో ఎన్నో రకాల కదలికలు జరగబోతున్నాయి. అనూహ్యంగా మీరు ఒక శుభవార్తను అయితే ఈ రోజున పొందుకోబోతున్నారు. ఈ వార్త కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉండొచ్చు. కానీ ఈ రోజునే ఈ వార్త మీ చెవిన పడుతుందని మీరు అస్సలు కలలో కూడా ఊహించి ఉండనే ఉండరు. ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ రోజున ఆ వ్యక్తి రీత్యానే మీరు ఒక వార్తను అయితే వినబోతున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట దాటాక thularasi వారి జాతకులు నిజంగా వినవస్తున్నారు. ఇది ఊహించని విషయము. ఈ రాశి జాతకుల జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో రకాలైన మంచి పనులు చేసి ఉంటారు. ఎదుటి వారికి సాయం చేస్తూ ఉండొచ్చు. ఇంటికి వచ్చి సాయం కోసం అర్జించిన వారికి ఎప్పుడూ కూడాను లేదు అనే సమాధానం చెప్పి పంపించే తత్వము ఈ రాశి జాతకులది కాదు. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా పరోపకారం చేయాలనే తపనతో ఉంటారు. అలాగే వీరు కుటుంబానికి కూడా ఎంతగానో గౌరవాన్ని ఇస్తారు. కుటుంబం మొత్తాన్ని కూడా వంటి చేతితో లాక్కొస్తుంటారు. ఈ రాశి జాతకులకు బాధ్యతలు ఎక్కువ, బరువులు ఎక్కువ. అలానే వీరు పోరు. నిరంతరం కూడా కష్టపడుతుంటారు. కొవ్వొత్తిలాగా వారి యొక్క జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా గడుపుతూ ఉంటారు. అంటే కొవ్వొత్తి ఎలా అయితే తాను వెలుగుతూ ఎదుటి వారికి వెలుగులు నింపుతుందో అలాగే వీరి యొక్క జీవితంలో కూడాను ఎదుటి వారికి మంచి చేసే తత్వంతో ఉంటారు. వీరికి కష్టం కలిగిన ఎదుటి వారికి మాత్రం మంచి కలగాలనుకుంటారు. వీరి యొక్క మంచి మనసు, వీరి యొక్క చలని చూపే ఈ రోజున ఇటువంటి శుభవార్తను మోసుకొస్తోంది. ఒక వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. అందులోన ఒక స్త్రీ మీ జీవితంలోకి ఈ రోజు రాబోతోంది. ఆ యొక్క స్త్రీ రీత్యానే ఈ రోజు ఇటువంటి శుభవార్త మీ చెవిన పడుతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరు ఇలా ఉండబోతుందని. ఈ రోజు ఒక మంచి తీపి జ్ఞాపకంగా ఈ రాశి వారికి మారబోతుంది. ఈ రాశి జాతకుల కోసం ఎప్పుడు కూడా ఏది చేసుకోరండి. వారి యొక్క విషయాల గురించి ఎప్పుడు కూడా పట్టించుకోరు. ఎప్పుడు కూడాను కుటుంబం మీదే ధ్యాస ఉంటుంది. బయట వ్యక్తుల మీద, స్నేహితుల మీదే thularasi వారికి ధ్యాస ఉంటుంది. వారికంటూ సమయాన్ని కూడా కేటాయించుకోరు. ఎప్పుడు కూడాను పని ఒత్తిడిలో మునిగిపోతుంటారు. పని ఒత్తిడి ఎంతో అధికమైపోతూ ఉంటుంది. అయినప్పటికీ కూడాను సంస్థకు ఏదో చేయాలి, వ్యాపారం గురించి ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఒక విషయం గురించి ఒకటికి వంద మార్లు ఆలోచిస్తారు. ఏది శ్రేష్టమైన ఆలోచన అని వీరు ఆలోచించాకే అప్పుడు నిర్ణయం తీసుకుంటారు. ఇంత బాగా తెలివితేటలు కలిగి ఉన్న thularasi జాతకులు ఈ రోజున ఒక వార్తను అయితే వినవస్తున్నారు. వ్యాపారానికి సంబంధించి వ్యాపార విస్తరణ కోసం మీరు పెట్టుకున్నటువంటి అప్పీల్ అనేది ఈ రోజున సక్సెస్ కాబోతోంది. గవర్నమెంట్ ప్రాజెక్టుల విషయంలో మీకు ఏదైతే టెండర్ వేశారో ఆ టెండర్ మీకే విజయవంతంగా సక్సెస్ గా మీకు అప్రూవల్ అనేది కలగబోతోంది. ఒక స్త్రీ సహోద్యోగి కావచ్చు, లేకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ కింద పని చేస్తున్నటువంటి పర్సన్ కూడా కావచ్చు. ఒక స్త్రీ అయితే ఈ రోజున మధ్యాహ్నం ఒంటి గంట దాటాక ఈ శుభవార్త మోసుకొని మీ ఇంటి తలుపులు తడుతుంది. ఈ రోజు మీరు నిజంగా షాక్ అయిపోతారు. ఈ యొక్క వార్త మిమ్మల్ని ఆనందోత్సాహాలతో ముంచెత్తేస్తుంది. కుటుంబం మొత్తం కూడా సంతోషంలో మునిగి తేలిపోతారు. ఎందుకంటే ఇది మీకు చాలా వరకు కూడా ఇంపార్టెంట్ అండి. దీనికోసం ఎంతో కష్టపడ్డారు. పగలు రాత్రి తేడా లేకుండా దీనికోసం ఎంతో తపన పడ్డారు, ఎన్నో చేశారు. నూటికి రెండు వందల శాతం మీ యొక్క కష్టాన్ని ఉంచారు. అందుకే భగవంతుని అనుగ్రహం ఈ రోజున thularasi వారికి కలగబోతుంది. ఇక ఉద్యోగ జీవితంలో కూడా మీరు చేసినటువంటి చేస్తున్నటువంటి పనికి తగిన గుర్తింపు ఈ రోజున కలగబోతుంది. మీ యొక్క సహోద్యోగి అయిన స్త్రీ ద్వారా ఒక మంచి వార్త అయితే వినబోతున్నారు. మీ ఇంటికి వచ్చి మరీ లేదా ఒక ఫోన్ కాల్ రూపంలో అయినా సరే మీకు తెలియజేస్తారు. ఆ యొక్క శుభవార్త మరేమిటో కాదండి, ఉద్యోగ జీవితంలో మీరు అనుకున్న స్థాయికి వెళ్లడానికి ఈ రోజున పై అధికారుల యొక్క ప్రశంసలతో కూడుకున్నటువంటి సన్మాన సత్కారాలు జరగబోతున్నాయి. మంచి స్థాయికి వెళ్లేటటువంటి అవకాశాన్ని కలగజేస్తూ మీకు ఈ రోజున ఇటువంటి వార్త అయితే మీకు తప్పక అంది వస్తుంది. మీ యొక్క సహోద్యోగి అయినటువంటి ఒక స్త్రీ మీకు ఫోన్ ద్వారా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు తెలియజేస్తుంది. మీరు చాలా వరకు షాక్ అయిపోతారు. తత్ఫలితంగా ఆర్థిక పరంగా మీకు స్థిరత్వం కలుగుతుంది. అంతేకాకుండా సమాజంలో గౌరవ ప్రతిష్టలు పతాక స్థాయికి చేరుకుంటాయి. ఉద్యోగ జీవితంలో మిమ్మల్ని చూసి అందరూ కూడా మీ కింద స్థాయి ఉద్యోగులు కావచ్చు, జూనియర్స్ కావచ్చు, మీ పై స్థాయి అధికారులు కావచ్చు, సీనియర్స్ కూడా కావచ్చు, మిమ్మల్ని చూసి ఇదిరా వర్క్ అంటే, ఇలా పని చేయాలి, పని మీద ఇంతటి గుర్తింపు, ఇంతటి గ్రిప్ అనేది ఉండాలి. మిమ్మల్ని చూసి చాలా వరకు మంచి మాటలతో అందరూ ఈ రోజున పొగడ్తలతో ముంచెత్తేస్తారు. ఇది నిజంగా thularasi జాతకులకు ఒక మంచి పేరు తెచ్చే వార్తగా చెప్పడం జరుగుతుంది. ఎవరికీ రాదండి ఇంతటి అదృష్టం. వీరికి ఆర్థిక పరంగా స్థిరత్వం కలగడమే కాకుండా సమాజంలో గౌరవం కూడా రెండు కూడా కలగలిపి ఒకే పొజిషన్ తో రాబోతున్నాయి. మీ యొక్క స్థాయి అనేది పెరుగుతుంది. అతి వేగంగా మీ జీవితంలో ఒక మంచి మార్పును అయితే చూడబోతున్నారు. మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల కఠిన సమస్యలను ఎదుర్కొన్నారు. అవసరానికి డబ్బు లేక ఎన్నింటినో ఆపుకున్నారు. అలాగే సంతానానికి ఏదో చేయాలి అనే తపన ఉన్నా ఆర్థిక స్థిరత్వం లేక thularasi జాతకులు చలించిపోయారు. ఏమీ చేయలేకపోతున్నాము, సాధించలేకపోతున్నాము అనే బాధ వీరిని ఇప్పటి వరకు కూడా ఎల్లప్పుడూ వెంటాడుతూనే వచ్చింది. కానీ ఈ రోజు మాత్రం మీ జీవితంలో మిరాకిల్ జరగబోతుందని చెప్పాలి. ఇదంతా భగవంతుని అనుగ్రహం, ఈశ్వరేచ్ఛ. అందుకే ఇలా జరగబోతుంది. అంతా మంచికే జరుగుతుంది. ఈ రోజున శివారాధన ఈ రాశి జాతకులకు ఎంతగానో మేలు కలగజేస్తుంది. అలాగే ఈ రోజున వీలు కుదిరితే పరమశివుని ఆలయానికి వెళ్ళండి, పరమశివుణ్ణి దర్శించుకోండి. ఇంకా స్తోమత ఉన్నట్లయితే గనక పరమశివునికి రుద్రాభిషేకాన్ని గావించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కఠిన సమస్యల నుంచి బయటపడమే కాకుండా మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇంకా ఈ రాశి జాతకులు ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించండి. ఖచ్చితంగా మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు, ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. మానసిక ప్రశాంతత తప్పక కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోని ముందుగా మీరు తెలుసుకోగలరు నోటిఫికేషన్ రూపంలో. Thank you.